ఒక మినిస్టర్ని తీసుకుని తాయారు కౌశికి వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటుంది. వైజయంతి తాయారు మెల్లో పూలమాల వేసి కంగ్రాచులేషన్స్ మినిస్టర్ గారు అని చెప్తూ ఉంటుంది. అప్పుడు తాయారు తన పక్కన ఉన్న మినిస్టర్ని చూడండి, తన పేరు వజ్రపాటి సుధాకర్, ఈవిడ భార్య, ఇక వాళ్ళిద్దరూ ఉన్నారే అని ధాత్రి కేదార్ని చూపిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ వీళ్ళకి దూరపు చుట్టాలు, ఆ పాప వాళ్ళమ్మ డిపార్ట్మెంట్ని మోసం చేసి చచ్చిపోయింది అని, ఆ పిల్లగానికేమో తండ్రి లేడు, ఎవరో కూడా తెలీదు అని చెప్తూ చూపిస్తూ ఉండడంతో ధాత్రి కేదార్ బాధపడుతూ ఉంటారు. వాళ్ళమ్మైనా కేదార్కి తన తండ్రి ఎవరో చెప్పిపోయి ఉంటే బాగుండేది అని యువరాజ్ కావాలనే ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటాడు. దాంతో కేదార్ తలదించుకోవడంతో ధాత్రికి చాలా కోపం వస్తూ ఉంటుంది. మా ఆయనకి తండ్రి లేడు, ఎవరో తెలియదని నీకెవరు చెప్పారు, తండ్రి ఉన్నాడు అని ధాత్రి చెప్పడంతో నిషి, వైజయంతి, యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటారు. కౌశికి కూడా టెన్షన్గా చూస్తూ జగదాత్రి ఇప్పుడు ఎందుకు అని చెప్తూ వేడుకుంటూ ఉంటుంది. సారీ వదిన అని ధాత్రి అంటుంది. దాంతో నిషి మరింత కంగారు పడిపోతూ అందరూ ఇక్కడే ఉన్నారు, మీడియా కూడా ఇక్కడే ఉంది, ఇప్పుడు వీళ్ళందరి ముందు ఇది నిజం చెప్పేస్తుందా ఏంటి అని నిషి టెన్షన్ పడుతూ ఉంటుంది.